ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్ర గవర్నర్ రాజీనామా తీవ్ర టెన్షన్లో ముఖ్యమంత్రి అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గవర్నర్ పదవికి రాజీనామా వార్తలపై తమిళిసై స్పందన. గవర్నర్ పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేస్తున్నట్లు వస్తున్న వార్తలపై తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. అయోధ్య రామాలయాల ద్వారాలకు తలుపులను తయారు చేసిన బోయినపల్లిలోని అనురాధ టింబర్ డిపోను గవర్నర్ తమిళిసై సందర్శించారు. రామాలయ నిర్మాణంలో భాగస్వామ్యమైన అనురాధ టింబర్ డిపోకు రావడం చాలా ఆనందాన్ని కలిగిస్తోందన్నారు తమిళిసై. రాముడి ప్రతిమను చూసి మనసు పులకించిందన్నారు. ఇది అంత సులువైన పని కాదని, ఎంతో కళాత్మకమైందని పేర్కొన్నారు. చాలా చక్కగా తీర్చిదిద్దారంటూ గవర్నర్ ప్రశంసించారు. తాను ఒక గవర్నర్గా ఇక్కడికి రావాల్సిన అవసరం లేదని, అవసరమైతే వాళ్ళనే రాజ్భవన్కు పిలిపించుకోవచ్చన్న గవర్నర్ ఇక్కడ అద్భుత కళాఖండాలను కళ్ళారా చూసేందుకు ఇక్కడికి వచ్చానని చెప్పుకొచ్చారు. ఇక ఈ సందర్భంగా తాను గవర్నర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు వస్తున్న వార్తలపై తమిళిసై స్పందించారు. తాను ఎంపీగా పోటీ చేస్తానని అధిష్టానానికి ఎటువంటి విజ్ఞప్తి చేయలేదని తమిళిసై స్పష్టం చేశారు. తనకు అధిష్టానం ఎలాంటి బాధ్యత అప్పగిస్తే అది నెరవేరుస్తానని చెప్పుకొచ్చారు. తాను రాజీనామా చేశాననే మాటలు పూర్తిగా అవాస్తవమన్నారు. తూత్తుకుడిలోని ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు మాత్రమే వెళ్లానని చెప్పుకొచ్చారు. అంతేకాని రాజీనామా చేసి తూత్తుకుడి నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నట్లు వస్తున్న వార్తలు కేవలం ప్రచారం మాత్రమేనని స్పష్టం చేశారు. తాను ఇక్కడే ఉంటానని, ప్రజలతో ఉండడానికి ఇష్టపడతానని, ప్రజల కోసం పనిచేయడానికి ఇష్టపడతానని గవర్నర్ తమిళిసై చెప్పుకొచ్చారు.